మా ముఖ్య నాయకులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, 45 రోజులుగా జరిగిన పరిణామాలు మనందరం కూడా గమనిస్తూనే ఉన్నాం. జూబ్లీహిల్స్ ఎలక్షన్లో మరి ఎన్నికల ప్రచారంలో ఉన్నామని చెప్పి మంత్రులు, ఎమ్మెల్యేలు అనేక సాకులు చెప్పుకుంటూ కాలయాపన చేస్తూ రైతులకు మొండి చేయి చూపించిన సంగతి మనందరం చూసినాం. ఈ 40-45 రోజుల కాలంలో రైతులకు చేతికొచ్చిన పంట ధాన్యం కానీ కాటన్ కానీ మార్కెటింగ్ తీసుకొచ్చి 25 రోజులు మార్కెట్లో పోసినా కూడా ప్రభుత్వం ఏమాత్రం కూడా చలనం లేకుండా, వాళ్ళకి చేయవలసిన ఏర్పాట్లు చేయకుండా పబ్బం గడుపుకుంటూ మమే అనే తతంగం చేశారు. వర్షాలు, విపరీతమైన వర్షాలు రావడం, వారం 15 రోజులు తెచ్చిన ధాన్యాన్ని పూర్తి స్థాయిలో మొలకెత్తే విధంగా తడిసి నల్లగా నల్లగా కలరే మారిపోతే రైతులందరూ కూడా 4 నెలలు శ్రమపడ్డ పంటకి ఎంత కష్టం చేశారో అదే శ్రమ మళ్ళీ మార్కెట్లో కల్లాల దగ్గర శ్రమ పడవలసిన పరిస్థితి రైతులకు చూసినాం మనందరం. కానీ గత ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి తొలి తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు సీజన్ వస్తుందంటే మార్కెట్లోని రెడీ చేసేది, గన్ని బ్యాగ్స్ మిల్లర్స్ తోటి ఇటు కేంద్ర ప్రభుత్వం మాట్లాడి సీసీఎస్ సెంటర్ ప్రారంభం చేసే కార్యక్రమం కానీ కాటన్కి కల్లాలని కూడా రెడీగా చేసి మిల్లర్స్తో మాట్లాడి అటు లారీల వాళ్ళతోటి ఇటు మిల్లర్స్ తోటి అధికారులతోటి ఒక జాయింట్ మీటింగ్ పెట్టేవాళ్ళం కలెక్టర్ దగ్గర. కానీ ఇక్కడ ఎక్కడ కూడా కనపడతలేదు. దాదాపు ఇప్పుడు 45 రోజులు కావస్తుంది. ఒకవైపు సీజన్ నార్లు పోసుకోవాలి, పొలాలు దున్నాలి, మరొక వైపు రైతులందరూ వచ్చి కళ్ళాల కాపలు ఉండే పరిస్థితి. ధాన్యం వర్షాలకు నల్లగైతే ఆ ధాన్యం కొనుగోలు చేయాలంటే దానికి ఏదో కమిటీ వేస్తామని చెప్తారు. ఆ కమిటీ ఎప్పుడు వేస్తారు, నిర్ధారణ ఎప్పుడు చేస్తారు, ఆ రైతు ధాన్యం ఎప్పుడు కొనుగోలు చేస్తారు, ఈ సాకులు చెప్తారు. ఇలా కళ్ళాల మార్కెట్లో పోతే ముఖం చూసి బొట్టు పెట్టే పరిస్థితి. ఏ రైతైనా పోయి కాంట పెట్టు సీరియల్ ఉందని చెప్తే సీరియల్ ప్రకారం పెట్టే పరిస్థితి లేదు. ధాన్యం కాంట పెట్టామంటే మ్యాచర్ వస్తుందని సాకులు చెప్పే పరిస్థితి. ఎవరైతే ముడుపులు ఇస్తారో వాళ్ళు వెనుక వచ్చినా మ్యాచర్ రాకున్నా కాంటాలు పెట్టే కార్యక్రమం.
ఈ రకమైన పరిస్థితి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, ఇక్కడ ఉన్న నాయకత్వం, స్థానికంగా ఉన్న నాయకత్వంలో ఈ రక తతంగం జరుగుతుంది. మ్యాచర్ వస్తున్నాయి కాబట్టి 4000, 5000 అని చెప్తారు. అది జోకేసుకోవడం, పక్కకు జరిపేయడం, అదే కాటన్ని మళ్ళా ప్రభుత్వం ఏ రేట్ అయితే ఇస్తుందో ఆ ధర నిర్ధారణకి మళ్ళీ అమ్ముకోవడం. అంటే రైతు అనేవాడు ఏ రకంగా నష్టపోతుంది ఈ ప్రభుత్వంలో అనేది స్పష్టంగా కనబడుతుంది. కానీ మాలాంటి ప్రతిపక్ష పార్టీ ప్రశ్నిస్తే వాళ్ళు ఏదో అనుకుంటారు అధికార పార్టీ నాయకులు, రైతులు మాట్లాడతలేరుగా, అంటలేరు కదా అనుకుంటే, రైతులు ఎందుకు అంటలేరు? మీరు భయపెట్టిస్తారు. ఏమైనా మాట్లాడితే ఇందిరమ్మ ఇల్లు వస్తుందో రాదో, ఏమైనా మాట్లాడితేనా రేషన్ కార్డు పీకేస్తారేమో, ఏమైనా మాట్లాడితే పెన్షన్ తీసేస్తారేమో, ఏమైనా మాట్లాడితే మా పిల్లల మీద కేసులు పెడతారేమో, ఏమైనా మాట్లాడితే ఏదైనా చేసేది కూడా చేస్తారు, కరెంట్ బంద్ చేస్తారు ఇళ్ళకి, వ్యవసాయ బావుల దగ్గర కరెంట్ బంద్ చేస్తారు. మొన్న కూడా ముఖ్యమంత్రి అన్నాడు కదా జూబ్లీహిల్స్ ఎలక్షన్లో మా కోట్లు వేయకుంటే పెన్షన్లు రద్దు అవుతాయి, రేషన్ కార్డులు రద్దు అవుతాయి, ఇందిరమ్మ ఇల్లు ఇవ్వము, మీ పిల్లల చదువులు ఉండవు. ఈ రకమైన బ్లాక్మెయిల్ చేసుకుంటా ఈ ప్రభుత్వం నడిపితే ప్రజలు భయపడతారు. అందుకని ఈరోజు జూబ్లీహిల్స్ ఎలక్షన్లో కూడా బీఆర్ఎస్ పార్టీ మా నాయకుడు పెద్దలు కేసీఆర్ గారి నాయకత్వంలో మరి అకాల కారణం వల్ల గోపన్న గారు చనిపోతే ఎలక్షన్లు వచ్చినాయి. కానీ మా నాయకుడు ఆదేశాల మేరకు అందరం కూడా పనిచేసినాం. గతంలో ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ రకంగా అయితే ఎలక్షన్లో పనిచేసినామో అదే పద్ధతిలో పనిచేసినాం. ప్రభుత్వ యంత్రాంగాన్ని వాడలే. ఆ రోజు కూడా గోపన్నకి ఓట్లు ఎన్ని వచ్చినాయి? దాదాపుగా 76,000 ఓట్లు వచ్చినాయి. ఈ రోజు కూడా 75,000 ఓట్లు వచ్చినాయి. తక్కువ ఏం రాలే, పార్టీ ఏం బలహీనపడలే. ఆ రోజు 76,000 ఓట్లతో గెలిచిండు. ఇవాళ కూడా అదే 75, 76,000 చిల్లరే వచ్చినాయి ఓట్లు మాకు. పార్టీ ఏం బలహీనం కాలే. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం అడుగులకు మడుగులొత్తు అక్కడున్న డివిజన్ల, 7 డివిజన్లలో బీఆర్ఎస్ పార్టీ నాయకులని బూత్ కమిటీ కాంచి మొదలు పెట్టుకుంటే డివిజన్ ప్రెసిడెంట్ని, ఆ బూత్ డివిజన్ ప్రెసిడెంట్తో అందరినీ కూడా బీఆర్ఎస్ పార్టీ నాయకులని మీ ఇళ్ళకు పర్మిషన్ లేవు, హైడ్రా వస్తుంది, రోడ్డు మీద నీ పండ్ల బండి ఉండదు, నీ టీ కొట్టు ఉండదు, నీ బార్బార్ షాప్ ఉండదు. ఇట్లా వ్యాపారవేత్తల్ని అక్కడ ఉన్న ముఖ్య అనుచర పార్టీ బీఆర్ఎస్ పార్టీ నాయకులు మీ ఇల్లు గౌరవిస్తూ ఉంటాడు. చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుంది ప్రభుత్వం. మహిళల్ని కోటీశ్వరం చేస్తా, అంబానీ ఆదాని సంస్థలాగా తయారు చేస్తా అని చెప్తాడు. నేను అడుగుతున్నా రేవంత్ రెడ్డి గారిని, ఆనాడు రాజశేఖర్ మొదలు పెట్టుకుంటే నేటి వరకు కూడా కేసీఆర్ ప్రభుత్వం అంతా కూడా మహిళలకు అరుదైన గౌరవం ఇచ్చి వాళ్ళని మహిళా సాధికారత కోసం డ్వాక్రా సంఘాల ద్వారా మరి అనేక రకాల కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చినాం. నీ ప్రభుత్వం ఏం చేయట్లే. కనీసం మార్కెటింగ్ సెంటర్లు, ధాన్యం కొనుగోలు చేసే కేంద్రాలు కూడా ఇచ్చే పరిస్థితులు నీ ప్రభుత్వం లేదు మహిళలకి. ఉదాహరణ ఈరోజు నకిరేకల్ మన కాన్స్టిట్యున్సీలో మహిళలకు సంఘాలకి అదే మన ఐకేపీ సెంటర్లు పెట్టకుండానే ఓన్లీ కోఆపరేటివ్ వ్యవస్థ ద్వారా ధాన్యాన్ని పర్చేజ్ చేసుకుంటూ అందులో మార్కెటింగ్లో ఉండేది కూడా అధికారులు ఉంటారా ఉండరా ఏం కనబడతలేదు. ఒక వ్యవస్థను తయారు చేసి పెట్టారు. ఆ సొంత వ్యక్తుల వ్యవస్థను తయారు చేసి పెట్టి కింటాలు కింత అని చెప్పి 2 కేజీలకి ఎక్కువ జోకడం ధాన్యం కాంట పెడితే ముడుపులు ఇవ్వాలి. ముడుపులు ఇచ్చి కాంట పెట్టినాక బండి లోడింగ్ కాగానే ట్రక్ షీట్ ఇయ్యరు రైతుకు. ఎన్ని కింటాలు పెట్టిండు రైతు అంటే ఇన్ని కింటాలు పెట్టిండు, 50, 20, 30 కింటాలు పెట్టిండు అని ట్రక్ షీట్ ఇయ్యరు. ట్రక్ షీట్ ఎప్పుడు ఇస్తారు? ధాన్యం మిల్ దగ్గర పోయి అన్లోడ్ చేసినాక, అక్కడ మళ్ళీ మిల్ దగ్గర కటింగ్లు పెట్టినాక, ఇక్కడ మార్కెటింగ్ అయినా మిల్ అయినా మాట్లాడుకున్నాక ట్రక్ షీట్ ఇచ్చిన ఈ లోడ్కి దాదాపుగా 20 కింటాలో 10 కింటాలో తరగొచ్చు అని చెప్పి అప్పుడు ట్రక్ షీట్ ఇచ్చే పరిస్థితి. అంటే రైతులు ఏ రకంగా నష్టపోతున్నారు అనేది గమనించే పరిస్థితులు ప్రభుత్వం లేదు. ఇవన్నీ కూడా తెలిసే లోకల్ నాయకత్వం ఈ రకంగా రైతుల యొక్క రక్తం తాగుతున్నారు. నీ రైతు అనే వాళ్ళని అంటున్నా, ఈ పార్టీ ఆ పార్టీ కాదు, అన్ని పార్టీల వాళ్ళు రైతులు ఉంటారు, అన్ని పార్టీల వాళ్ళు కూడా నలిగిపోతున్నారు. అందులో కొంతమంది కాల పార్టీ అనుకుంటే కొంతమేరకు ఫ్రీగా వదిలిపెట్టే పరిస్థితి. ఇలా కాటన్ పరిస్థితి కూడా అదే. అగ్రికల్చర్ ఏ వాళ్ళు ఉన్నారో పేరుకే ఉన్నారు. యాప్లో కొంతమందికి ఇంత గిన్ని కింటాలు చేస్తున్నామని చెప్పి ప్రతి డేకి ఇంత కావాలి అని చెప్తారు. కానీ మిల్లర్స్ కానీ సీసీఐ సెంటర్ వాళ్ళు కానీ ఇలా కాటన్ అంతా దారుణంగా మార్కెట్లో రైతుల చేతుల్లో కానీ లేకపోతే రైతుల చేనుల్లో ఖరాబ్ అయిపోయినాక వర్షాలకి తెచ్చి ఎండలో పెడితే గూజు పడుతుంటే నల్ల కలర్ వస్తుంటే దాన్ని చూసి కింటాలకు 8,000 చిల్లరున్న కాటన్ని ఇలా 5,000 6,000కే కొనుగోలు చేసే పరిస్థితి దళారులు. కొన్ని మిల్లర్ సీసీఐ సెంటర్లో మీ మీద కేసులు ఉన్నాయి, మీ మీద రౌడీ షీటర్ ఓపెన్ చేస్తాం, ఈ రకంగా ఒకవైపు బెదిరించుకుంటా మరొక వైపు బయటికి వెళ్ళి పాత బస్సుకి వెళ్ళి ఎంఐఎంలతో పొత్తు పెట్టుకుని అయినా కూడా నమ్మకం లేక ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అనేవాడు ఎప్పుడు కూడా ఎలక్షన్లో ఎన్నిసార్లు నువ్వు చక్కర్లు కొట్టిన లేడు. ఒక్క కాన్స్టిట్యున్సీ దాదాపు 6-7 సార్లు వచ్చి పోలింగ్ జరుగుతుంటే డిప్యూటీ సీఎం వచ్చి చక్కర్లు కొట్టి, మంత్రులు, ఎమ్మెల్యేలు 4 సార్లు తిరిగి, దాంతోపాటు పాత బస్సుకి వెళ్ళి మైనార్టీ సోదరిమణులను తీసుకొచ్చి, ఆటోలో తీసుకొచ్చి, చిన్న చిన్న పిల్లలు తీసుకొచ్చి ఓట్లు వేయించుకున్నా కూడా మా ఓట్ల శాతం తగ్గలేదు. మాకు రావాల్సిన ఓట్లు గతంలో గోపన్న ఎన్ని ఓట్లతో గెలిచో అదే 76,000 ఓట్లు మాకు వచ్చినాయి. మా కేటీఆర్ గారి నాయకత్వంలో హరీష్ అన్న వాళ్ళ ఫాదర్ చనిపోయి ఇంట్లో ఉన్నా కూడా కేటీఆర్ గారు మరి సింగిల్గా తిరిగి, మరి కేటీఆర్ గారు రోడ్ షో చేస్తే కూడా ఎంత బ్రహ్మాండం జరిగింది, ముఖ్యమంత్రి జరగలేదు. గత గొప్పగా రోడ్ షోలు జరిగిన కేటీఆర్ గారు చేస్తుంటే ప్రజల్లో అనేది మా ఆదరణ, కషి అనేది ఏ రకంగా ఉందనే నిర్ధారణ 76,000 ఓట్లు మాకు రావాల్సిన ఓట్లు వచ్చినాయి. మీకు వచ్చిన ఓట్లు ప్రభుత్వం అడ్డం పెట్టుకుని దొంగ ఓట్లు వేసుకోవడం, వివిధ రకాల కార్యక్రమాలు ప్రలోభపెట్టి చీరలు పంచి బెదిరింపులకు గురి చేస్తే మీకు అదే 24,000 వచ్చినాయి. మీ పార్టీకి ఉన్న ఆదరణ చూసి రాలే, మీరు చేసే సంక్షేమాలను చూసి రాలే. మీ సంక్షేమాలను చూస్తే, మీ ప్రభుత్వం యొక్క పరిపాలన విధానం చూసి వస్తే మాకు డిపాజిట్ రాకుంటే మీకు ఆదరణ ఉన్నట్టు. మా ఓట్లు తగ్గలే కదా. అందుకనే ఇలా కేసీఆర్ గారి మీద, కేటీఆర్ గారి మీద, హరీష్ రావు గారి మీద ఉన్న ఒక నమ్మక విశ్వాసంతో, ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకతతోటే ఈరోజు మాకున్న బలమేందో తేలింది. మీ బలహీనతలు ఏందో జూబ్లీహిల్స్ ప్రజలు చూసారు. ఎన్ని రకాల ప్రలోభ పెట్టినా ప్రజలు చూసారు. అందుకనే వాపు చూసి బల్బు అనుకుంటే సరిపోదు. ఇప్పటికి నువ్వు సర్పంచ్ ఎలక్షన్ పెట్టాలంటే కూడా 22 నెలలైన సర్పంచ్ ఎలక్షన్ పెట్టక, జెడ్పీటీసీ, ఎంపీపీ, అదేవిధంగా మున్సిపల్ ఎలక్షన్ పెట్టక ఎందుకు పెడుతున్నా ధైర్యం లేదు. ఒకటే ఎన్నిక కాబట్టి గిన్ని రకాల ప్రయత్నాలు చేసి గిన్ని ఆంధ్ర చంద్రబాబు నాయుడుతో మాట్లాడుకుని ఆంధ్ర ఓట్ల కోసం అప్పుడే ఎలక్షన్ రాగానే ఇల్లు ఇస్తున్న వాగ్దానం చేయడం, సినీ పారిశ్రామికులను వాళ్ళని పిలిచి ఒక మీటింగ్ పిలిచి వాళ్ళని బెదిరించుడు, గిన్ని నాటకాలు చేస్తే గాడికి వచ్చింది సకదానం. నీ గొప్ప ఏం కాదు, ప్రజలు నీకున్న ఆదరణ ఏందో తేలిపోయింది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కూడా బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ నాయకత్వంలోనే మళ్ళీ అధికారం, ప్రజల ఆశలతో అధికారంకి వస్తాం. కేసీఆర్ గారు ఫామ్ హౌస్లో ఉండడు, ఆయనకు ఆరోగ్య బలం చెప్పాల్సిన అవసరం లేదు. కేసీఆర్ గారి ఆరోగ్యం జన బ్రహ్మాండంగా ఉన్నది. కేసీఆర్ గారికి ఏం రాలేదు. కేసీఆర్ చాలా బ్రహ్మాండంగా ఉన్నాడు, పార్టీ బ్రహ్మాండంగా ఉంది. పార్టీ నాయకత్వం సమిష్టిగా పనిచేసుకుంటూ పోతాం. ఖచ్చితంగా కేసీఆర్ గారు మళ్ళీ ముఖ్యమంత్రి సీట్లో కూర్చోబెట్టడం ఖాయం. నీలాంటి అబద్ధాల కోరి మాటలు చెప్పిన పార్టీకి ఖచ్చితంగా గుణపాఠం చెప్పక తప్పదు.